జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కార్యకర్తల యొక్క సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమీక్షా సమావేశంలో నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి తండ్రి కొండరాజు గారు, తడాల కొండరాజు గారు, అలాగే డాక్టర్ వడియార్ గారు ప్రసార కమిటీ చైర్మన్, అలాగే ఎస్సీసీఎల్ జిల్లా చైర్మన్ అయినటువంటి మన పుల్లయ్య గారు, పుల్లారావు గారు, అలాగే మన రాజానగరం కోఆర్డినేటర్ డాక్టర్ వడియార్ శ్రీనివాస్ గారు, అలాగే మహిళా అధ్యక్షురాలు శారద గారు, అలాగే రాజమండ్రి రూరల్ నుంచి చాలామంది వచ్చారు, మహిళలు, మండల ప్రెసిడెంట్స్ వీళ్ళందరూ కూడా, అలాగే జెంట్స్ కూడా చాలామంది వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంతమంది ఒకే నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఇంతమంది రావడం అన్నది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీకి ఈ మధ్యకాలంలో మీటింగ్ పెడితే ఎక్కువ మంది రావట్లేదు. కానీ ఈవేళ మన కొండరాజు గారి ఆధ్వర్యంలో మొత్తం రూరల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఎక్కువ సంఖ్యలో రావడం జరిగింది. పార్టీ యొక్క అభివృద్ధి గురించి, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి ఎలా చేయాలి, అలాగే వైఎస్ షర్మిల గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయటానికి మనం ఏ రకమైన ప్రయత్నాలు చేయాలనే విషయాల మీద పూర్తిగా సమీక్ష చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించి, అలాగే రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ కార్యకర్తలు అందరినీ కూడా చాలామందిని జిల్లా కమిటీకి, జిల్లా మహిళా కమిటీకి, అలాగే రాజమండ్రి రూరల్ మండల కమిటీల్లోనూ కూడా అందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం కల్పించి వాళ్ళందరికీ కూడా పోస్టులు ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈవేళ చాలా ఉత్సాహంగా, ఆనందంగా ఉన్నారు వాళ్ళంతా కూడా. మరి వీళ్ళందరినీ కూడా నేను కోరేది ఒకటే, మీకు అందరికీ కూడా అవకాశం ఇవ్వటం జరిగింది. మీరందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే పార్టీ కూడా మీకు అన్ని రకాలుగానే అండదండలుగా ఉంటుంది. మీకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు వచ్చినా పోలీసు వారి వల్ల కానివ్వండి, లేదా మనకు ప్రతిపక్ష పార్టీలైనటువంటి బీజేపీ, జనసేన, లేదా తెలుగుదేశం, లేదా వైఎస్ఆర్ ఎవరైనా సరే మీ మీద ఏమైనా అన్యాయంగా వచ్చినా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎప్పుడు కూడా మీకు అన్ని విధాలుగా కూడా అండదండలుగా ఉంటుంది. మీరు ఎవరు కూడా ఆధారపడవలసిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఈ సొసైటీలో ఏమైనా అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా, ఏం జరిగినా కూడా ధైర్యంగా పోరాటం చేయండి. మీ వెనకాల ఎప్పుడు కావాలంటే ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి మీతో పాటు నిలబడి పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి పదవులు అందుకున్న వారు అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు సాయశక్తుల మన షర్మిలమ్మ గారిని ముఖ్యమంత్రి, అలాగే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అయ్యే వరకు కూడా మనం కష్టపడి పనిచేయవలసిన అవసరం ఉంది. ఇక్కడ సెంట్రల్లో స్టేట్లోనూ కూడా గవర్నమెంట్ వచ్చినట్లయితే మీ అందరికీ కూడా మరి ప్రభుత్వంలో మంచి సముచితమైనటువంటి స్థానాలు కల్పించబడుతుందని చెప్పి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను మీకు హామీ ఇస్తున్నాను.